Hi, hello, welcome to awesome creators. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఏంటి సడన్గా ట్రైన్లో ప్రత్యక్షం అయ్యానని చూస్తున్నారా? అవునండి, మా క్లోజ్ ఫ్రెండ్ పూజ చేసుకుంటోంది, నోము నోసుకుంటోంది. అందుకని నన్ను ఇన్వైట్ చేసిందనమాట. అలా హైదరాబాద్ వెళ్తూ ఉన్నాను. ట్రైన్లో ఇంకా ఎవరు రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చిన్నానమాట. సరే అని చెప్పేసి ఈలోపు మీతో మాట్లాడొచ్చు కదా అని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మరి కైలాస గౌరీ నోము అని పూజ చేస్తోంది. ఆ పూజ ఎలా చేస్తుంది ఏంటి అదంతా కూడా నేను వీడియో పెడతాను, చూడండి. మరి హైదరాబాద్ వచ్చేసాను. చక్కగా వాళ్ళ ఇంట్లో చక్కగా డెకరేషన్ చేశారు, చాలా బాగుందండి. మరి ఈ నోము ఎలా చేయాలి, ఏ విధంగా ఇవ్వాలి, దీని ప్రాసెస్ ఏంటి అదంతా కూడా నేను మీకు చెప్తాను. చూసారా అండి, ఇక్కడ అంతా సిద్ధంగా ఉంది. ఇక్కడ మా ఫ్రెండ్ సునీత తన పేరు, అన్నీ రెడీ చేసుకుని కూర్చో ఉన్నారనమాట. ఇక ఫస్ట్ మెయిన్ ఈ ప్రాసెస్లో ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే, ముందు అమ్మవారికి శివపార్వతులు ఇద్దరికీ కూడా ఇక్కడ తను గుడికి వెళ్ళి బట్టలు అవి ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకుంటోంది. అయితే మనం ఏ పూజ చేసినా కూడా గురువు ఆధ్వర్యంలో చేయాలి. ఇక్కడ అమ్మ కూర్చో ఉన్నారు, మా గురువు గారు. ఆవిడకి పాదాభివందనాలండి. చక్కగా మాకు మా సునీత అలాగే ఆ చుట్టుపక్కల ఎవరికైనా సరే మనం పూజ చేసుకోవాలమ్మా, మాకు మా ఇంటికి వచ్చి ఈ పారాయణ చేసి మాకు ఎలా చేయాలి ఏంటి చెప్పండి అంటే దగ్గరుండి చక్కగా అన్నీ చేసి చూపిస్తారండి. అమ్మకి భగవంతుడు ఇంకా చక్కగా ఆయురారోగ్యాలు ఇవ్వాలి, చక్కగా మా అందరి చేత ఇంకా ఇలా nomulu vrathalu చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. ఇక అటు తర్వాత పక్కనే రామాలయం ఉంది. నల్లకుంట రామాలయం అంటే తెలియని వాళ్ళకి ఎవ్వరూ ఉండరండి. అక్కడికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుడు మన పెద్ద ముత్తైదులు అనమాట. ఫస్ట్ వారికి బట్టలు అవన్నీ ఇచ్చి పసుపు కుంకుమ అన్నీ ఇచ్చి చక్కగా రుద్రాభిషేకం చేశారండి. చాలా బాగా చేశారు. ఆ రుద్రాభిషేకం చేయించి అటు తర్వాత చక్కగా స్వామివారి ప్రసాదం తీసుకున్నాము. ఇంకా మెయిన్ ఏంటంటే ఈరోజు చెప్పుకోదగినటువంటి విషయం ఏంటి అంటే, ఈరోజు శ్రీ పంచమి అండి. శ్రీ పంచమినే మనము వసంత పంచమి అని కూడా సరస్వతీదేవిని పూజిస్తూ ఉంటామన్నమాట. ఈరోజు చాలా విశేషంగా ఇక్కడ poojalu జరుగుతున్నాయి. ఇక గుళ్ళో చక్కగా రుద్రాభిషేకాలు అన్నీ అయిన తర్వాత ఇంటికి వచ్చి, అంటే ఈ ఈ నోము గుళ్ళో కానీ ఇంట్లో వీలు పడని వారు గుళ్ళో చేసుకుంటారు. చక్కగా తన ఇంట్లో వీలుగా ఉంది కాబట్టి ఇంట్లో చేసుకుంటోంది. ఇక ఇంటికి వచ్చి చక్కగా వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ కూడా అక్కడ మొదట్లో పసుపు అలాగే పారాణి పెడుతున్నారండి. చక్కగా ముందు మా సునీత పారాణి పసుపు రాసుకొని అలా కూర్చుంది. అటు తర్వాత నేను కూడా చక్కగా పసుపు రాసుకున్నాను. నిజంగా పూర్వకాలంలో రోజు ఆడవారు పసుపు మొహానికి కాళ్ళకి రాసుకుందే ఉండేవారు కాదండి. పెద్దవాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కూడా కాదు. చక్కగా ఆడవారికి ఐదవతనం నిండుగా ఉండాలి అంటే చక్కగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి, పట్టీలు పెట్టుకోవాలి, అలాగే గాజులు వేసుకోవాలి, జల్లో పూలు పెట్టుకోవాలి, కళ్ళకి కాటుక పెట్టుకోవాలి. <laughs> నిజంగా అవన్నీ చేసుకుంటే అమ్మవారి స్వరూపంగా ఉంటుందండి. అందుకే ఆడవారు అమ్మవారు సుహాసినిలు అంటారనమాట. ఈ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నోములు vrathalu మనము అమ్మవారి పేరు చెప్పి చక్కగా ఆడవారికి ఇలాగా వారిని అలంకరించి వారికి మనము ఈ నోములు ఇస్తూ ఉంటాం అన్నమాట. అలాగే నేను కూడా చక్కగా కాళ్ళకి పసుపు రాసుకున్నాను, పారాణి పెట్టించుకున్నాను. ఇక ముత్తైదులు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ అన్ని సిద్ధంగా ఉన్నాయి. ఒక్కొక్క ముత్తైదుని కూర్చొని ఎలాగా ఇవ్వాలి అనేది ఇక్కడ మనం చూద్దాం. ఫస్ట్ మెయిన్ ఏంటంటే ముత్తైదుకి మనం వచ్చే ఇచ్చే ముందు ఫస్ట్ భగవంతుడికి ఇచ్చేసాము. ఆ పార్వతీ పరమేశ్వరులు మొదటి ముత్తైదుగా అమ్మవారికి అక్కడ ఇచ్చేసి వచ్చారు. అటు తర్వాత తల్లి తండ్రి, భగవత్ స్వరూపం తర్వాత మనకి మెయిన్ తల్లి తండ్రి. మనం ఏ పూజ ఏ నోము చేసుకున్నా వరలక్ష్మి వ్రతంలో కూడా చూడండి, మనం వాయన దానం ఫస్ట్ తల్లికి ఇస్తే చాలా మంచిదండి. అలాగే ఏ నోము నోచుకున్నా కూడా తల్లిదండ్రులు ఇక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. వారికి ఇచ్చాకే తర్వాత మిగిలిన వారికి ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ చక్కగా వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మా నాన్నలకి మా సునీతమ్మ ఇస్తోంది చక్కగా పసుపు కుంకుమ, అలాగే వారికి బట్టలు, అలా గాజులు అన్నీ ఇస్తుందన్నమాట. కాబట్టి ఫస్ట్ మనకి ఏ poojalu చేసుకున్నా మెయిన్ ఏంటంటే తల్లిదండ్రులు.
ఇక అటు తర్వాత అమ్మగారు ఉన్నారు, గురువు గారు.
చక్కగా అమ్మగారికి కూడా పసుపు కుంకుమ అలాగే బట్టలు అన్నీ ఇచ్చి అమ్మ ఆశీర్వచనం తీసుకున్నారు, గురువు గారు ఆశీర్వచనం తీసుకుంది. అటు తర్వాత ఇక ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. సాధారణంగా గుళ్ళో అయితే మనకి తొందరగా అయిపోతుందండి. దీనికి ఒక లెక్క ఉంటుందన్నమాట. కైలాస గౌరీ నోము చెయ్యాలి అంటే ప్రాసెస్ ఏంటి అంటే ఐదు కుంచాల పసుపు, ఐదు కుంచాల కుంకుమ, ఈ రెండు కూడా మనము అలా దోసిటితో ఎంతమంది ముత్తైదులు వస్తే అంతమందికి మనం ఇవ్వాలి. ఇలా పసుపు కుంకుమ అలాగే మన స్తోమతకి తగినటువంటి బ్లౌజ్ పీసో ఏదో ఒకటి, పండు ఫలము, అలాగే ఆకు వక్క ఇలాగనమాట. మన స్తోమతకి తగినట్టు మనం ఇవ్వాలి. మెయిన్ ఏంటంటే పసుపు కుంకుమ ఈ కైలాస గౌరి నోములో చెప్పుకోదగినది. ఆ రెండు అయితే కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఇలాగా ఇంకా ఈ నోము ఎప్పుడు ఎప్పుడు మనము మొదలు పెట్టాలి అంటే రథసప్తమి రోజు మనము ఏ నోమైనా సరే, నేను ఆల్రెడీ మీకు రథసప్తమి వీడియోలో కూడా చెప్పాను. మనకి ఆడవారికి nomulu vrathalu అని ఒక బుక్ అనేది మనకి దొరుకుతుంది బయట. దాంట్లో చాలా ఉన్నాయండి. ఆ అవి చేసుకోవడం ఏంటంటే ఇంటికి శుభకరం, మంగళకరం, ఐదవతనం నిండుగా ఉంటుంది, చక్కగా ఆ అష్టైశ్వర్యాలు ఉంటాయి. అలాగా భగవంతుడిని మనము ఎప్పుడు కూడా ఇలాగా అప్పుడప్పుడు ఈ poojalu, nomulu, vrathalu ఇలా చేసుకుంటూ మనం ఉంటే ఏంటంటే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఏ చీకులు చికాకులు లేకుండా హ్యాపీగా ఉంటాము. అందువల్ల ఏంటంటే ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అయితే మనకి ఈ నోములు vrathalu పుస్తకం బయట దొరుకుతుందండి. దాని దాంట్లో అన్ని మనకి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ప్రాసెస్ అంతా కూడా మనకి ఉంటుంది. అయితే ఇది ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే ఈ nomulu మనకి రథసప్తమి రోజు మనం ఈ నోము మనం ఏదైనా నోము చెయ్యాలి అనుకుంటే దేవుడి దగ్గర కూర్చొని అక్షంతలు వేసుకొని ఆ నోము కథని మనం చెప్పుకుంటూ ఈ ఇలా చేసుకోవాలన్నమాట స్టార్టింగ్. అయితే కొన్ని ప్రతిరోజు కూడా ఇప్పుడు పువ్వు తాంబూలం, పండు తాంబూలం నోము ఉంటుందండి. అదేంటంటే మనం ఇక సంవత్సరం మొత్తం ఇవ్వాల్సి వస్తుంది. ప్రతిరోజు ఒక ముత్తైదుకి అలాగ లెక్క అన్నమాట. అలా చేసుకోవాలి. మరి ఈ కైలాస గౌరి నోము ఆ రోజు మనం అక్షింతలు వేసుకొని సమ ఆ ఆ సంవత్సరం లోపు ఒక మంచి రోజు చూసుకొని ఇలాగ మనం మొదలు పెట్టుకోవాలి. ఐదు కుంచాల పసుపు, ఐదు కుంచాల కుంకుమతోటి మనము ఈ నోము అనేది మనం చేసుకోవాలి. ఇంకా ఈ నోము చేసేటప్పుడు ఏమన్నా నియమాలు ఉన్నాయా అంటే ఉన్నాయండి, చెప్తాను. చెప్పే ముందు ఇక్కడ మా చిన్న bala త్రిపుర సుందరి చూసారా, తను కూడా నోముకొచ్చింది. చక్కగా బుజ్జి బుజ్జి కాళ్ళతోటి పారాడి పెట్టుకొని ఎంతో చక్కగా ఇక్కడ బాగా అట్రాక్షన్ అయిందండి. మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఈ నోము చేసుకునే రోజు గుడికి వెళ్ళేసి అమ్మవారిని అయ్యవారిని దర్శించుకుని వచ్చిన తర్వాత ఆసీనులైన తర్వాత ఎవ్వరితోటి నోము నోచుకునేవారు మాట్లాడకూడదండి. ఇది మెయిన్ పాయింట్ అన్నమాట.
ఎవరితోటూ మాట్లాడకుండా కంప్లీట్ అయ్యే వరకు అలా తాంబూలాలు ఇవ్వాలి. ఎవరితోటి మాట్లాడకూడదు. ముందే ఏమైనా చెప్పాలి అనుకుంటే, ముందే ఏదైనా చెయ్యాలి అనుకుంటే ముందే మనం సిద్ధం చేసుకోవాలి అన్న. అందుకే పక్కన అందరూ కూడా సహాయ సహకారాలు చక్కగా అందించారనమాట. అందరికీ ముందే అన్ని అరేంజ్మెంట్ చేసేసి అలా కూర్చుంది. చక్కగా అందరూ తలా ఒక చెయ్యి వేసి ఈ నోముని విజయవంతం చేశారు. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. చక్కగా అంతమంది సుహాసినులను ఒక్క దగ్గర చూసే అదృష్టం కూడా ఉండాలి కదండి, ఏమంటారు? ఇక అనుకున్న ప్రకారం చక్కగా ఒంటి గంట కల్లా కూడా అందరూ వచ్చేసారండి. దాదాపుగా వంద మంది దాకా వచ్చారండోయ్. అటు తర్వాత వారిద్దరిని దంపతుల్ని కూర్చోబెట్టి మరి అందరూ కూడా తాంబూలాలు ఇచ్చుకున్నారు. మరి ఆ ఆసీనులైన తను కూడా అమ్మవారి స్వరూపంగా చక్కగా అక్కడ ఉన్నారనమాట. మరి వచ్చిన బంధువులందరూ కూడా తాంబూలాలు అవి ఇచ్చిన తర్వాత చక్కగా భోజనాలు ఏర్పాటు చేశారండి. చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం చేసుకున్న తర్వాత నలుగురు భోంచేస్తే ఇంకా తృప్తిగా ఉంటుంది. అటు తర్వాత మంగళహారతి వాళ్ళిద్దరికీ దంపతులిద్దరికీ కూడా హారతి ఇచ్చేశారు.
చాలా బాగా చేసుకున్నాను.
మరి
మీరు ఇచ్చిన ద్రవ్యం సరిపోయింది. మీ దయ వల్ల నా ఈ nomu కంప్లీట్ అయ్యింది.
<laughs> నిజమే కదండి. మరి భర్త సహకారం లేనిదే మనం ఏ పూజ, ఏ nomu, ఏ vrathalu చేయలేము. వారి ఆధ్వర్యంలోనే చక్కగా చేసుకుని వారు పది కాలాల పాటు బాగుండాలి, సుమంగళిగా ఉండాలి అని మనం కూడా చేసుకుంటాం కాబట్టి వారి సహకారం అనేది మెయిన్ ఇంపార్టెంట్. చాలా చాలా బాగా జరిగిందండి. మరి చూసారు కదా ఈ వీడియో. మరి విన్నారు కదండి, చాలా మంది నాకు ఇన్స్టాలో అయితే చాలా చాలా మంది నాకు కామెంట్స్ పెడుతున్నారు. హ్యాపీగా ఉంది నాకు. ఇంకా మంచి మంచి వీడియోలన్నీ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. Please like and share my channel awesome creators. ఇంకా మనం ఈ nomu నోచుకోవాలి అంటే ఏ విధంగా చెయ్యాలి ఏంటి అనేది వీడియో పెట్టండి ఫుల్గా అని చెప్పేసి అన్నారు. మరి చూడండి, చక్కగా ఇలాంటి nomulu vrathalu చేసుకోండి. మన ఇంట్లో కూడా ఎంత హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ మరి ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని కూడా నేను మీకు అప్డేట్ చేస్తూ ఉంటానండి. Thank you, thank you very much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. Thank you.